Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి 8వ తేదీ 1వ నెల 2023 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనకు దేశీయ సీమ ఎద్దులు కానీ, కిలారి కానీ, ఒంగోలు జవారి నాటు బెరికి సేద పేదలు అయితే పాల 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 సైజ్ కానివ్వండి అరుదుగా వస్తుంటాయి ఫ్రెండ్స్. మరి ఈ వారం కూడా చూద్దాము మరి సీజన్కి రేట్లు నడుస్తాయి ఫ్రెండ్స్. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు ఎమ్మిగనూరులో మరి 3 రోజుల పాటు మరి ఈ సంత కాకుండా 3 రోజుల పాటు జాతర కూడా జరుగుతుంది. అక్కడ కూడా కిలారి, ఒంగోలు, దేశపు సీమ ఎద్దులు మరి జాతరలో 3 రోజుల పాటు కలుస్తున్నాయి. ఎవరైనా రావాలనుకుంటే మరి నేరుగా కూడా మీరు రావచ్చు. మరి Kurnool district in AP friends. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. మన ఇక్కడ కూడా మనకి ఈ వారం మంచి సైజులు వేసుకొచ్చినటువంటి గోరంట్ల నరసింహారెడ్డి అన్నగారు, అలాగే కృష్ణారెడ్డి అన్నగారు అయితే మనకు రెండు జతలతో మనకు అందుబాటులో ఉన్నారు. మరి వీటి ప్రైజెస్, వీటి రేట్లు అయితే ఏ విధంగా చెప్తున్నారు మనం అయితే ఒకసారి తెలుసుకుందాము. మరి చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఎద్దుల యొక్క వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి అలానే మొదటిగా మీరు తల భాగం చూస్తున్నారు. ఏనా మనవేనా? ఎన్ని కాడలు వేసుకొచ్చినారా?
రెండు.
రెండా? ఈ జత పాటు ఆ జత కదా. ఇవేం చెప్తున్నా కడి రేటు?
1.40 చెప్తున్నా.
1.40 ఫ్రెండ్స్. ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,40,000, 1,40,000 అని చెప్తున్నా. మరి పళ్ళు మలుపులతో ఉన్నాయా?
కడల.
బాబుతోనే గెలలు సిద్ధన్ గ్యారంటీనా?
బాగోతాయి.
అవునవునా. మరి ఎక్కడి నుంచి వచ్చారనా?
గోరంట్ల.
గోరంట్ల పక్కన
రాజాపురం. రాజాపురం.
రాజాపురమా? అవునా. మీ పేరు?
నరసింహ.
నరసింహారెడ్డి గారు. ఇదొక కడేనే, దాని గురించి తీసేస్తాము.
రెండు జతలు. 90634209.
8790634209 ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఆ కాడితో పాటు ఈ కాడి కూడా అన్నవే. పళ్ళునా?
6.
6 పళ్ళతో ఉన్నాయా ఫ్రెండ్స్? మరి రెండు కూడా కేవలం 6 6 పళ్ళతో ఉన్నాయట. రేటు
1,45,000.
1.45 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,45,000, 1,45,000 అని చెప్తున్నాం. మరి మరి ఏం కావాలన్నా కాంటాక్ట్ చేయండి. రెండు జతలు ఏ జత నచ్చినా.
ఇట్లా చెల్లెత్తేసినావు.
పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు ఫ్రెండ్స్. మరి ఇప్పుడు వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి కిరాకుంది. అలానే ఇవి మన మానవి బుడ్డ అన్న గారు ఇవి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా రెండు కూడా కేవలం నల్లాలు పళ్ళతో ఉన్నటువంటి, అలాగే ముర్రాలతో ఉన్నటువంటి మంచి సైజులో ఉన్నటువంటి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు కనిపిస్తున్నాయి దూడలు అని చెప్పుకోవచ్చు. చూసారు, ఇది ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నాయి కాడి రేటు?
1.20.
1.20 ప్లస్ ప్రైస్ రేటు వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నాం. మరి రెండు కూడా రెండు నాలుగు పళ్ళతోనే ఉన్నాయా?
రెండు నాలుగు పళ్ళే కదా. అవునవునా, అదే మరి బాబోతనా గెలలో సేదన గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? రాయచూరు ఉప్పరాలగూడల నుంచి రావడం అయితే జరిగింది. రైతులే కదా? అదే అదే అదే. రెండు కూడా ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో? అవునవునా. మీ పేరు? అవునా, మీ పేరు? ఎల్లప్ప. మరి 1.20 అంటే ఫిక్స్ రేట్ 1.10 పైననే మనం మాట్లాడుకోవచ్చా? బేరం మాట్లాడుకోవచ్చు అంటావు వస్తే మాత్రం. మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
Mobile number.
మీరు మాట్లాడతాడు వాట్సాప్ పోతుంది. అట్లా.
9901784028. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఇది నాలుగు పళ్ళ దూరాలు ఇంట్రెస్ట్ పర్సన్స్. మరి బెరం కూడా మంటుందని చెప్పారు కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకి మీడియం సైజులో కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి మిక్స్డ్ దూడని చెప్పుకోవచ్చు. మరి పళ్ళ సైజు ఉంది కదా. ఏం చెప్తున్నా ఇది?
40.
40,000. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 40,000, 40,000గా చెప్తున్నా. మరి ఏ పక్క వస్తుంది సేద్యంలో? ఇది ఒకటి ఉంది కదా, మరి సేద్యంలో ఏ పక్క వస్తుంది అంటున్నా?
ఒకటి ఉంది. రెండు తుక్కులు పోతుంది.
రెండు పక్కలు వస్తుంది ఫ్రెండ్స్. మరి సేద్యం పక్కలు కొన్ని రెండు సైడ్లు వస్తుందని చెప్తున్నాడు. మరి ఎక్కడి నుంచి వచ్చారనా? ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద కొత్తలే మండలం.
పెద్ద కొత్తిలే మండల్, నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా మీరు?
రైతులే.
మరి 40 అంటే ఫిక్స్ రేటు, 35 పైన ఏమైనా మాట్లాడుకోవచ్చా? అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్తాను, చెప్పు.
నెంబర్ 9 3 0 3 7 2 7 2
930 3 7272 లాస్ట్ 9.
9.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. దీని వెనక పక్కలు చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. ఈ విధంగా ఉన్నాయి కదా, కాంటాక్ట్ చేయండి. అలానే మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరి ఏ జత నచ్చినా కూడా మరి కిలారి కానీ కాంటాక్ట్ చేసి మాట్లాడుతున్నాం, తెలుసు కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన మసీదుపురం ఈరాస్ అన్న ఈ వారం కూడా మరి రెండు సైజ్ రెండు జతలనా రెండు కాడీల దేశపు సీమ తీసుకురావడం జరిగింది.
రెండు జతలు.
మరి ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాం. ఏం చెప్తున్నా కాడి రేటు ఇవి?
కాడి 95 చెప్తుంది.
95,000. ఫ్రెండ్స్ ప్రైస్ రేటు వచ్చేసి 95,000, 95,000గా చెప్తున్నా. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఈ కాడితో పాటు ఆ పెద్ద పట్టుకునేటివి. ఈ పళ్ళని కలిపినాయనా బాబా తగ్గిలాలి భరోసా సేద్యానికైతే గ్యారంటీ.
పళ్ళని పని గ్యారెంటీ దానికి గ్యారెంటీ.
అవునా ఫ్రెండ్స్. మరి వారి లొకేషన్ వచ్చేసి మసీదుపురం గ్రామం.
ఏమన్నా అడగకూడదు చేద్దాం.
అవునవునా, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏం జాతర కట్టేస్తావా ఇంకా
జాతర రేపు 3 జతలు.
ఉన్నాయా ఫ్రెండ్స్? మరి చూసారు కదా నేరుగా అన్నమాటలు అయితే.
3 జతలు 1,50,000 ఎద్దులు ఉన్నాయి ఒక జత.
అవునా, మరి ఎవరికైనా కావాలంటే వాటికి నేను జాతరలో కాంటాక్ట్ చేశాను. మరి రావాలనుకుంటే కూడా నేరుగా జాతరకి అయితే వచ్చేయండి.
జాతరకు వచ్చేస్తాయి.
అవునవును. మీ నెంబర్ చెప్పండి.
96 52 20 96 67.
96 52 20 96 67. మరి కిలారు పట్టినావా దేశం అయితే పట్టినావా?
దేశం మీ చెంబే చెంబే.
సేమేనా? అవునవునా, రైట్. ఏం చెప్తుంది కడి రేటు?
82.
82,000. ఫ్రెండ్స్ రైట్ రేటు వచ్చేసి 82,000, 82,000కి చెప్తున్నారు. గెలలు మంచిపోతాయా?
మంచిగా.
మరి రెండు జతలు ఏ జత నచ్చినా మాట్లాడుకున్నాం.
పాత ఎద్దులు తెలిసి వేలరా మరి.
రైట్ పెడదామా మనమేనా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి కురుమతి బెడికి కురుమతి కోడలు అని చెప్పుకోవచ్చు మీకైతే కనిపిస్తున్నాయి. ఏనా మనమేనా పళ్ళు?
ఆర్ఆర్ బోలో, ఆర్ఆర్ బోలో.
ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నాయట. మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి కదా కోడలు అయితే, మురలతో ఉన్నాయి కదా వట్టలతో.
ఒకటితో 1.18 చెప్పి, 1.18.
ఏం చెప్తున్నా కాడి రేటు మరి? 1.10 18. ఫ్రెండ్స్ మరి రైట్ రేట్ వచ్చేసి 1,18,000, 1,10,000 18,000 అని చెప్తున్నారు. బాబుతనా గెలలో సేద్యానికి గ్యారంటీనా?
ఇంకెలా ఎక్కడైనా కట్టుకోండి గ్యారంటీ.
ఎద్దుల బండి గుంటకలు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలడోనా,
అట్లాంటివే ఎవరునా?
చిలకలడోనా, చిలకలు
చిలకల్దాన్ గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులే.
మీ పేరు?
మాదేవా.
మాదే. మరి 1.18 ఏంటంటే మరి 1.10 పైననే మనం మాట్లాడుకోవచ్చా?
10 పైన అనుకో.
10కి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పను.
76 75 94 57 97.
76 75 94 57 లాస్ట్ 97. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కోడలు అయితే. రైట్ ఫ్రెండ్స్ మీరు ఈ వారం మార్కెట్ ఇక్కడ చూసుకోవచ్చు. మనకు మంచి సైజులతో సంత అయితే కలకల కలకలలాడుతుంది ఇక్కడ భారీగా. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి బిగ్ సైజులో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మనకి కనిపిస్తుంది మీకు అయితే ఈ వీడియోలో. మరి చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఎద్దుల యొక్క వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి, బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్. అలానే మరి వీటి కాల భాగాలు గురించి చూస్తున్నారు. ఏనా మనమేనా?
మనం 1.20 చెప్పాను.
ఏం చెప్తావు ఒక అడి రేటు? 1.20. ఫ్రెండ్స్ మరి రేటు వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారు. పొలాన్ని కలిపినాయా మనం మారుతున్నాయా?
పనులు
కలిపినాయా? బాబోతనా గెలలో సేద్యానికి భరోసా బాగున్నాయా?
బాగుంది.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలారు
అలహరి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతుల భీమయ్య.
మీ పేరు? భీమా. 1.20 రేటు?
1.20
మరి ఫిక్స్ రేట్ 1.10 పైననే మనం మాట్లాడుకోవచ్చా?
తేలే 1.10 పైన.
ఒకటి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు అంట ఒకటి పైన. మీ నెంబర్ చెప్తావా? చెప్పనా?
81 42 42
81 82 సారీ ఫ్రెండ్స్ మరి 42 17 91 లాస్ట్ 53.
17 91 53.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి చేతనకైతే గ్యారంటీనే కదా? రెండు జతనే ఉన్నాయి ఇవి?
చేతనే.
అదే అదే ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనం మీడియం సైజులో మరి అలాగే పళ్ళ విషయానికి వస్తే మరి మలపులతో ఉన్నటువంటి అలాగే ముర్రలతో ఉన్నటువంటి మరి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు మీకు అయితే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా వీటి వెనక భాగాలు అయితే ఏ విధంగా ఉన్నాయో. అలాగే వీటి కలబగలు కూడా చూస్తున్నారు. ఏం చెప్తున్నా కడి రేటు ఇవి?
ఒకటి ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1 lakh లక్ష రూపాయలకి చెప్తున్నా. మరి బాబోతేనా గెలలో బాగున్నాయా భరోసా? కొంచెం చెప్పు అట్లా.
బాగుంది,
అదే మరి చేద్దాం గ్యారంటీ అని చెప్పు. అదే అదే అవునా?
గ్యారెంటీ ఇస్తాను.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మాలపల్లి
మాలపల్లి మండల్, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలయం
రైతులేనే?
రైతులే.
మరి లక్ష రూపాయలు అంటే ఫిక్స్ రేటు 90 పైననే మనం మాట్లాడుకోవచ్చా? బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీ నెంబర్ చెప్తానా? చెప్పు.
93466 466 723 96 96.
93466 723 last 96. Friends మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది లక్ష రూపాయలు గాను. మీ పేరు ఏమంటివి?
Veeranna Veeranna.
Veeranna. Right. ఎర్రగా కావాలంటే నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మరి అలానే ఇక్కడ కూడా మనకు మంచి బలంగా ఉన్నటువంటి కురుమతి సేదెప్పు ఎద్దులు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో.
90 చెప్పాం, 90 చూడప్ప.
మనమేనా ఫ్రెండ్స్?
మనమే చిట్టప్ప.
మనం చూస్తున్నారు ఎద్దులు అయితే మంచి బలంగా ఉన్నాయి. మరి అన్ని వీటికాలంగా ఉన్నాయి.
బట్టవే రెండు
ఏం చెప్తారు కడి రేటు?
92
92? ఫ్రెండ్స్ ప్రైస్ రేట్ వచ్చేసి 92,000 92,000గా చెప్తున్నా. మరి పల్లె అన్ని కలిపినాయా?
కలిపినవి.
బాబోతనా గెలలో?
మంచిగా వెళ్ళిపోతాయి.
అదే ఇసుక బండ్లు సేద్యం పండ్లు కానీ గ్యారంటీనే?
ఇసుక మడి కూడా గ్యారంటీ.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మన జగ్గాపురము
జగ్గాపురం గ్రామం, మండలం నందవరం మండలం, కర్నూలు జిల్లా.
మండలం, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
మీ పేరు?
సోమన్న.
సోమన్న. మరి 92,000 అంటే ఫిక్స్ రేటు 90 పైననే మనం మాట్లాడుకోవచ్చా? లోపల 90కి అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
లోపల పైన
మీ నెంబర్ చెప్తాను మరి, చెప్పునా?
మాట్లాడుకో. 90 30 75 26 15
90 30 75 26 లాస్ట్ 15. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి.
ఓకే.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం 6-6 పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి మరి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి దూడలు. మరి పళ్ళ సైజు ఉన్నాయి కదా, మీవేనా? ఏం చెప్తున్నా కడి రేటు?
1
1.20. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,20,000 1,20,000గా చెప్తున్నారు. మరి రెండు జతనే ఉన్నాయి ఇవి. ఇదేమో ముర్రలతో ఉందా? ఇది వట్టలతో ఉంది కదా, ఆరు పళ్ళతో ఉందా? అవునవునా. బాబోతేనా గెలలు?
కట్టుకుని రెండు షాంపులు పోతాయి.
రెండు రెండు పక్కలు వస్తా ఉంటాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పుల్పాటు
కోల్పాడు మండలం, దానికి
ఎరిగేరి
ఎరిగేరి మండలం, రాయచూరు జిల్లా, రాయచూరు తాలూకు కదా, కర్ణాటక వాసులు. అవునవునవునా. మరి ఏమైనా వస్తే దీన్ని సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా? అబ్బో చూస్తున్నారు అబ్బాయి మంచి బలంగా ఉంది. మరి 6 పళ్ళతో ఉందట. అలాగే మీడియం సైజులో ఉంది, అలాగే ముర్రలతో కూడా ఉంది. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మీ పేరు?
తిమ్మప్ప.
తిమ్మప్ప. మీ నెంబర్ చెప్పిన?
9 11 3 4 2 11.
9 11 3 4 2 11. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మీరు కావాలి చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. పచ్చిగా ఉంది, అదైతే మంచి సైజులో ఉంది. మరి ఎవరికైనా కావాలంటే మరి నేరుగా అన్న కాంటాక్ట్ చేయండి. మరి ఇక్కడ ఎద్దులు ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు వెనక పక్కల ఈ విధంగా ఉన్నాయి. మరి నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనం బిగ్ సైజులో ఉన్నటువంటి అలాగే మంచి సైజులో ఉన్నటువంటి కిలారి మరి సీమ వెరికి సేదే పెద్దలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో చూస్తున్నారు కదా. వీడి వెనక పక్క చూద్దాము ఫ్రెండ్స్. ఇదైతే బిగ్ సైజులో ఉంది సింగిల్.
ఏనా మనమేనా? ఏం చేద్దాం ఒకటి రేటు?
1.5 చెప్పింది.
1.5. ఫ్రెండ్స్ ప్రైస్ రేట్ వచ్చేసి 1,05,000, 1,05,000గా చెప్తున్నారు. రెండు జతనే ఉన్నాయి ఇవి?
రెండు జత.
అవునవునా. పళ్ళు
పళ్ళు కలిపలేవు ఇంకా.
మలుపులతో ఉన్నాయంటావా?
కడాల మలుపులు.
అవునవునా. చేద్దానికి భరోసా బాగున్నాయా?
గ్యారంటీ.
గ్యారంటీనే. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ మండలం, కే వెంకటాపురం.
కే వెంకటాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
గోవిందరాజులు.
గోవిందరాజులా. మరి వ్యాపారమా రైతులా?
రైతులే.
రైతులే కదా. మరి సేద్యానికైతే పక్కా గ్యారంటీ. మరి ఏమైనా రైతులు ఇంటికాడికి కోసం గెలాలి కట్టి చూపించచ్చు.
గ్యారంటీ.
అవునవునా. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, సేద్యపాట్లకు మంచి భరోసా ఉన్నాయండి. ఎవరికైనా కలిగితే నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. ఎంత రేటు?
1.5.
1.5. మీరు ఫిక్స్ రేట్ ఒకటి లోపల ఏమన్నా వచ్చా, ఒకటి పైన బేరం ఉంటుందంట వస్తే మాత్రం.
మాట్లాడుకుని వచ్చు.
మీ నెంబర్ చెప్పనా?
93 46 27 04 84.
93 46 27 04 84. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్ మరి చూసుకోవచ్చు. ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఒక కాడిగాను ఒంగోలు కాను ఒకటి కిలారి కాడిగాను మనకైతే కనిపిస్తున్నాయి. కిలారి అయితే మంచి గోధుమ పూల వరుసతో సైజులో ఉన్నాయి. మరి చూద్దాం వీటి పళ్ళ విషయ చేత పండ్ల వివరాలు అయితే ఈ విధంగా చెప్తున్నారు. మరి మొదటిగా వీటి కాళ్ళ భాగాలకు చూస్తున్నారు. రెండు కాడీలు ఒకరివేనట. ఏనా రెండు కాడీలు ఒకరివేనా? ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయినా?
ఇది 4 ఉన్నది, ఇది 2.
రెండు పళ్ళు అది. ఫ్రెండ్స్ మరి కేవలం 2 మరియు 4 పళ్ళతో ఉన్నాయట. మరి కుడివైపుగానే రెండు పళ్ళతో, ఎడమవైపుగా 4 పళ్ళతో ఉన్నాయట. ఏం చెప్తున్నాయి కాడీ రేటు?
82.
82,000. ఫ్రెండ్స్ ప్రైవేట్ రేటు వచ్చేసి 82,000, 82,000కి చెప్తున్నా. మరి అలానే ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా? పళ్ళ పళ్ళ వేసినా ఏమన్నా
అవి ఇది వేయలేదు, అది వేసింది.
ఊడిపిందా? ఫ్రెండ్స్ మరి ఒకటి పళ్ళ పళ్ళు ఒకటి పళ్ళు అయితే ఊడిపిందట. ఏం చెప్తున్నావు కాడీ రేటు?
అదే 85.
85. ఫ్రెండ్స్ ప్రైవేట్ రేటు వచ్చేసి 85,000, 85,000కి చెప్తున్నా. మరి మరి ఎక్కడి నుంచి వచ్చారు?
15.
కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
హుస్సేన్ బాషా.
హుస్సేన్ బాషా. వ్యాపారమేనా రైతుల?
వ్యాపారం.
వ్యాపారమేనా? మరి బెర్రలతో ఖచ్చితంగా ఉంటావు కదా, ఫిక్స్ రేట్లు అయితే కాదు కదా. మీ నెంబర్ చెప్పండి.
9392 8040 30.
9392 8040 లాస్ట్ 30. ఏమైనా సాగినాయనా ఇవి లైట్గా? ఎద్దుల బండి గుంటలు జబర్దస్త్ పోతాయా? ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు ఎద్దుల చేద్ద పండ్లు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఎవరికైనా రెండు జతలు కావాలంటే నేరుగా నాతో కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనం బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు చేత పెద్దలు ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు మీరైతే ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మనం చూశారు కదా ఎద్దుల యొక్క వెనక బాగా బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఏ విధంగా కనిపించాయో. మరి మొదటిగా అలానే వీటి కలభాగాలు కూడా చూస్తున్నారు. ఏం చెప్తున్నా కాడి రేటు?
40 140.
1.40. ఫ్రెండ్స్ ప్రైస్ రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000 చెప్తున్నారు. మరి పళ్ళానికి కలిపినాయా మన మలుపుతున్నాయా? అని కలిపినాయా? బాబోతనా గెలాలు భరోసా సేద్యం పండ్లకు గ్యారంటీనా? ఇసుక బండ్లు సేద్యం పండ్లు అన్నిటికే అవునవునా, అదే అదే మరి చెప్పాలి కదా ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు, మరి సేద్యం పనులు కూడా పక్కా గ్యారంటీ వస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారనా?
మాది మసీదుపురం అన్న.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
లక్ష్మణ.
లక్ష్మణ. మరి లక్ష్మణ్ అదే అదే. మరి 1.40 అంటే బేరం ఉంటుంది ఖచ్చితంగా, బేరం మాట్లాడుకోవచ్చు 1.40లో.
మాట్లాడచ్చు.
అవునండి. మీ పేరు?
లక్ష్మణ.
అదే మీ లక్ష్మణ్ అంటే మీ నెంబర్ చెప్పను.
93 92 59 32 06.
93 92 59 32 06. మరి 30 పైననే మన లోపల రావచ్చా?
పైన అన్న.
30 పైన అటు ఇటు మాట్లాడుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. పెడుతున్నాను కదా, అట్లుంటే అట్లనే క్లారిటీ ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనం బిగ్ సైజులో ఉన్నటువంటి కేవలం పాలపళ్ళు, మరి టాప్ క్వాలిటీ అని కూడా చెప్పుకోవచ్చు. కేవలం పాలపళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు దూడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, దూడల యొక్క వెనక భాగ వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి మొదటిగా వీటి కాళ్ళ భాగాలు కూడా చూస్తున్నారు.
సైడ్ కూడా రెండు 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 రెండు.
మరి పాలపాలు అంటే ఏ సైజులో ఉన్నాయి మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి కదా.
కింద జాకి పెట్టాల.
ఏనా మనమేనా?
మనమన్నా.
ఏం చెప్తున్నా కడి రేటు?
బండిలో ఉంది ట్రాలీలో.
1.40. ఫ్రెండ్స్ ప్రైస్ రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000 చెప్తున్నా. మరి
రెండు పక్కలు పోయి లూజ్ చేసి అన్ని.
సైనాయనా?
సాగ అన్ని అన్ని పోతావు.
ఎద్దుల బండి గుంటకులో గ్యారంటీనా? ఫ్రెండ్స్ మా సేద్యం పనులు కూడా మంచి భరోసా చేస్తానని చెప్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికల్.
గుడికల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ వారం మీద ఒక్క కడ ఇంకా పట్టుకొచ్చినారా?
మూడు కడే.
ఈ మూడు మనమేనే? అవునవునా. మీ పేరు?
ఈరన్న.
ఈరన్న. బేరమతి ఖచ్చితంగా ఉంటుంది. మరి నేను కావాలనుకుంటే నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పండి.
99 63 00 40 40.
99 63 00 60 సారీ ఫ్రెండ్స్ 40 లాస్ట్ 61.
61.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఈ కాడితో పాటు ఇంకా రెండు జతలు ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తాను నేను ఇప్పుడు మీకు. ఫ్రెండ్స్ మరి ఆ జతతో పాటు ఆ ఒంగోలు దూడలతో పాటు ఈ సీమ కాడి కానీ ఆ కాడితో పాటు ఈ కాడి, ఈ మూడు జతలు ఏ జతన వచ్చినా మరి నేరుగా అన్నకైతే కాంటాక్ట్. ఒంగోలు దూడల నెంబర్ ఇచ్చాడు కదా, అన్నకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఏం చేస్తారు కాడి రేటు?
1.25.
1.25. పళ్ళు రెండు నాలుగేనే ఫ్రెండ్స్. మరి కేవలం నాలుగు పళ్ళతోనంటే 1,25,000 అని చెప్తున్నాం. మరి 1,25,000 మాట్లాడుకోండి మరి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మంచి సైజులతో ఉన్నటువంటి మూడు జతలు మరి ఫ్రెండ్స్, మరి రెండు జతలు దేశపు సీమెద్దలు కాను మరి ఒకటి ఒంగోలు సేద పెద్దలు కనిపిస్తున్నాయి. ఇవేం చెప్తారు కాడి రేటు?
ఇవి 95.
95,000. ఫ్రెండ్స్ మరి ప్రైవేట్ రేటు వచ్చేసి 95,000, 95,000 కింద చెప్తున్నారు. పళ్ళని కట్టినాయా? మలపలతో ఉన్నాయి?
ఆర్ఆర్ బళ్ళు.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి.
అలానే ఈ కాడితో పాటు ఈ కాడి అవేం చెప్తుంది?
అవి 95.
95,000. పళ్ళు వేసినాయా?
అవి వేసినాయి.
బాబా దగ్గర రెండు జతలకు భరోసా సిద్ధపర్లకు కూడా మంచి భరోసా అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
గ్యారెంటీ.
మరి మరి ఎక్కడి నుంచి వచ్చారు?
నాలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
కృష్ణ.
కృష్ణ. నెంబర్ చెప్తుంది.
63 30 6 99 26.
63 000 6 99 26. మరి ఈ రెండు జతలతో పాటు ఇవి ఉన్నాయి. ఏం చెప్తున్నా కాడి రేటు?
85.
85,000. ఫ్రెండ్స్ ప్రైస్ రేట్ వచ్చేసి 85,000, 85,000 చెప్తున్నారు. వెనక భాగాలు చూస్తున్నారు, మీకు ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఈ మూడు జతలు ఏ జత నచ్చినా మరి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి కిలారి చేదే పెద్దలు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మనం చూసారు కదా, ఎద్దుల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్ వెనక భాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపించాయి. మనం మొదటిగా వీటి కలభాగాలు చూస్తున్నారు. ఏం చెప్తున్నా కాడి రేటు?
అవునా?
కాడి రేటు ఏం చెప్తుంది?
1.40 చెప్పినా.
1.40. ఫ్రెండ్స్ ప్రైస్ రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000 చెప్తున్నారు. మరి పళ్ళు కలిపినా ఏమైనా మలుపులతో ఉన్నాయా?
మళ్ళీ
మలుపులతో ఉన్నాయా?
పనులన్నీ వేసినా.
అదే అదే అవునా బాబుతోనే గెలలు చేద్దాం పండ్లు భరోసా బాగున్నాయా? మరి ఎక్కడి నుంచి వచ్చారు?
బాగుంది. ఒలుకూరు నుంచి వచ్చినామన్నా.
పొలకూరు మండలం, కోడూరు మండలం, కర్నూలు జిల్లా.
కోడుమూరు మండలం.
రైతులేనే వ్యాపారమా?
రైతులేనా మామూలు రైతు.
రైతులేనే. చేద్దానికి గ్యారంటీ కదా, ఏం బెదిరించే అవకాశం లేదు కదా?
సేద్యం రెండు పక్క ఏం లేదు.
అవునవును. మీ పేరు?
రాజేంద్ర.
రాజేంద్ర. 1.40 అంటే ఫిక్స్ రేట్. మరి 30 లోపల వచ్చినా పైన మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
బేరం ఉంటుంది అంటావు.
బేరం.
మీ నెంబర్ చెప్పండి.
9666 90 55 13.
9666 90 55 13. ప్లస్ మరి కాంటాక్ట్ చేయండి. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది 140లో కన్నా. మరి ఎవరికైనా అయితే మరి ఈ విధంగా ఉన్నాయి కదా, రైట్. ఈ విధంగా డబ్బా మరి ఎవరికైనా అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఈ వారం మార్కెట్లో పరిస్థితి కానీ ఈ విధంగా ఉన్నాయి. మరి పాల పళ్ళ కానీ పాల ఏ జత అయినా అయితే కాంటాక్ట్ చేసి మార్కెట్ అయితే బీభత్సం కలిసింది. అంటే ఎక్కువ శాతం ఒంగోలు సంబంధించిన ఎద్దులే కలిసాయని చెప్పుకోవచ్చు. మరొకసారి తెలియజేస్తాం మీకు. మరి ముఖ్య గమనిక ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.